God of masses Balakrishna star director Boyapati Seenu కాంబోలో రాబోతున్న awaited devotional touch high action thriller Akhanda two. ఈ మూవీ నుంచి బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. Powerful Akhanda Thaandavam song promo release అయింది. అఖండ టూ నుంచి first promo Thaandavam goose bumps తెప్పించగా అంతకు మించి అనేలా లేటెస్ట్ తాండవం ప్రోమో అదిరిపోయింది. అఖండ హిమాలయాల్లో శివాలయాల నడుమ ఒంటి నిండా విభూతితో రౌద్రమైన కళ్ళతో డమరుకం చేతపట్టి సాక్షాత్తు పరమశివుడే నేలకు దిగి వచ్చాడా అన్నట్లు బాలయ్య అఘోరా లుక్ వేరే లెవెల్లో ఉంది. అఖండ తాండవం అంటూ ఆయన జోష్కు తగ్గట్లుగా తమన్ బీజిఎం గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. ఈ పాటను శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించగా కళ్యాణ్ చక్రవర్తి, త్రిపురనేని లిరిక్స్ అందించారు. పూర్తి లిరికల్ సాంగ్ ఈ నెల పద్నాలుగున రిలీజ్ కానుంది. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఒకటి అఘోరా పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్. రీసెంట్ గా బ్లాస్టింగ్ రోర్ పేరుతో ఆయన లుక్ రివీల్ చేశారు. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుకుతానో నాకు కూడా తెలియదు కొడకా, ఊహకు కూడా అందదు అంటూ విలన్ కు బాలయ్య ఇచ్చిన మాస్ వార్నింగ్ ట్రెండ్ సృష్టించింది. తాజాగా రిలీజ్ చేసిన తాండవం సాంగ్ అంతకు మించి అనేలా హైప్ పదింతలు చేసింది. బాలయ్య అఖండ రుద్ర తాండవంకు సరిగ్గా తనదైన స్టైల్లో బీజిఎం మ్యూజిక్ అందిస్తున్నారు legendary music director Thaman. Blasting roar దగ్గర నుంచి డివోషనల్ టచ్, మాస్ అంశాలకు తగ్గట్లుగా ఆధ్యాత్మిక దైవత్వాన్ని పాటలు శ్లోకాల రూపంలో ప్లాన్ చేస్తున్నట్లు రీసెంట్ అప్డేట్స్ బట్టి అర్థమవుతుంది. సంస్కృత శ్లోకాల కోసం ఫేమస్ పండిట్ అతుల్ మిశ్రా సోదరులతో పాటు క్లాసికల్ సింగర్ సర్వేపల్లి సిస్టర్స్ ను రంగంలోకి దించారు తమన్. ఇక మాస్ రోల్ కు సంబంధించి థియేటర్స్ లో బాక్సులు బద్దలు కావడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా చేస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తున్నారు. బాలకృష్ణ కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషల్లో రిలీజ్ కానుంది Akhanda two. Balayya first pan India release గా ఈ మూవీ నిలవనుంది. బాక్సాఫీస్ బరిలో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ సక్సెస్ జర్నీ అన్స్టాపబుల్ గా కంటిన్యూ అవుతుంది. పట్టిందల్లా మేలిమి బంగారమే అన్నట్టు ఆయన చేసిన ప్రతి cinema super duper blockbuster hit అవుతుంది. అయితే ఈ టైంలో ఆయన రెండు భారీ సినిమాలకు నో చెప్పారనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతుంది. ఆ రెండు సినిమాలు ఏంటంటే సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న తాజా సినిమా జైలర్ టూ. అందులో బాలకృష్ణ చేత ఒక క్యారెక్టర్ చేయించాలని ప్రయత్నాలు జరిగాయి. నిజానికి జైలర్లో బాలయ్య చేత ఒక రోల్ చేయించాలని ట్రై చేశారు, కానీ కుదరలేదు. ఇప్పుడు జైలర్ టూ కోసం అప్రోచ్ అయ్యారు. అందుకు బాలకృష్ణ కూడా ఓకే అన్నట్లుగా ప్రచారం జరిగింది. కానీ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు బాలకృష్ణ ఆ రోల్ చేయడం లేదట. రీసెంట్ గా బాలకృష్ణ రిజెక్ట్ చేసిన మరొక cinema Andhra king Taluka. Energetic star Ram Pothineni హీరోగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu P direct చేస్తున్న cinema Andhra king Taluka. Hero die hard fan biopic అన్నట్లు తీస్తున్నారు.
ఇందులో సూపర్ స్టార్ హీరోగా కన్నడ స్టార్ ఉపేంద్ర నటించారు. ఆ రోల్ ముందుగా బాలకృష్ణ దగ్గరకు వచ్చిందట. దానికి కూడా ఆయన నో చెప్పారట. జైలర్ టూ, ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలను బాలకృష్ణ రిజెక్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయని ఇండస్ట్రీ టాక్. జైలర్ టూలో బాలకృష్ణ పాత్రతో చెప్పించే మాటలు రజనీకాంత్ హీరోయిజం ఎలివేట్ చేసేలా ఉంది తప్ప మన బాలకృష్ణను హైలైట్ చేసేలా లేదట. అటువంటి రోల్ చేయడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండకపోగా రజనీకాంత్ కోసం చేద్దామన్నా అభిమానుల నుంచి వ్యతిరేకత వస్తుందని నో చెప్పారట. మంచు మనోజ్ ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా చేశారు బాలకృష్ణ. అప్పుడు అద్భుతమైన స్పందన ఏదీ రాలేదు. అందుకని ఆంధ్ర కింగ్ తాలూకాకు నో చెప్పారట. God of masses Balakrishna, director Boyapati Srinu కాంబోలో రూపొందుతున్న అఖండ టూ ఫ్యాన్స్ గుండెల్లో ఉరుములు ఉరిమేలా ఇప్పుడు ఈ సినిమా స్క్రీన్లపైకి తాండవానికి సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో అఖండ టూ విడుదల, బిజినెస్, ప్రేక్షక స్పందన లెవెల్స్ ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మార్కెట్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండకు సీక్వెల్గా అఖండ టూ రూపొందుతుంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ హైప్ క్రియేట్ అవుతుంది. డిసెంబర్ ఐదున అఖండ టూ విడుదల కాబోతుండగా తెలంగాణ, నైజాం రీజియన్ రైట్స్ కోసం ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు సుమారు ముప్పై కోట్లు ఆఫర్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. వివిధ రీజియన్లలో రైట్స్, థియేటర్ షేర్లు, షేర్ రికవరీ లాంటి అంశాలు పెద్ద ప్రభావం చూపనున్నాయి. అఖండ టూ భారీ వ్యయంతో, భారీ హైప్తో పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని నిర్మించిన విషయం తెలిసిందే. ముందు అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదుకు విడుదల కావాల్సి ఉండగా పోస్ట్ ప్రొడక్షన్ సమస్యల కారణంగా డిసెంబర్ ఐదుకు ఫిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు పన్నెండు వందల థియేటర్లు బ్లాక్ చేసినట్లు సమాచారం. ఇదే కనుక నిజమైతే కొంచెం టాక్ అటు ఇటు అయినా కలెక్షన్స్ మాత్రం దుమ్ము దులపడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్.